జనసేనకు సంబంధించినటువంటి ఒక మహిళ, ఆమె ఆమె అధికార ప్రతినిధి అనుకుంటా, ఆమె ఏం మాట్లాడుతుందో ఒకసారి విందాం.
భవిష్యత్తులో వీళ్ళిచ్చే పథకాల కంటే పదింతలు ఎక్కువగా గొప్ప పథకాలే ఉంటాయి తప్ప ఈ పథకాలను తీసేసే పరిస్థితి ఉండదు.
నీ బొంద పథకాలు,
ప్రతి ఒక్కరికి నేను మాటిస్తున్నాను ఈ రోజున. ఎందుకంటే ఇవన్నీ రాష్ట్ర ఆదేశిక సూత్రాల ప్రకారం మేము చేయాల్సిన కర్తవ్యాలు ఇవి.
అబ్బో నిజమే,
మా జేబులోంచి డబ్బులు కాదు, ప్రజలు ఇచ్చిన ట్యాక్సుల్ని సద్వినియోగపరిచేలా చేయడం దీనికి.
అబ్బో
వైసీపీ అనే పార్టీ ఇంకా కూడా మా టైంలో పథకాలు ఇచ్చాం, మీ టైంలో పథకాలు ఇవ్వట్లా. నీ పథకాల వల్ల ఎవడు పైకి వచ్చాడు, ఎవడు బాగుపడ్డాడు, ఎవరు ఎవరికి ఉపయోగ?
అది కరెక్ట్. పథకాల వల్ల ఎవరు బాగుపడ్డారు, ఎవరికి ఇచ్చారు, పథకాలు ఎవరికి బాగుపడ్డారు అంటే ఇప్పుడే అర్థమవుతుంది. పథకాలు అనేవి ఎవరికి ఎవడు పైకి వచ్చాడు పథకాల వల్ల? పవన్ కళ్యాణ్ పైకి వచ్చాడు. విమర్శించి ఎవరు పైకి వచ్చారు? చంద్రబాబు నాయుడు పైకి వచ్చాడు. విమర్శించి ఎవరు పైకి వచ్చారు? నారా లోకేష్ పైకి వచ్చాడు. ఎంప్లాయ్మెంట్ మీకు దొరికింది, రాష్ట్ర ప్రజలకు కాదు. ఎంప్లాయ్మెంటు బతుకు తెరువు మీకు దొరికింది, రాష్ట్రంలో ప్రజలకి కాదు. అధికారం మీకు వచ్చింది, రాష్ట్ర ప్రజలకు రాలేదు. మీరు ఇచ్చినటువంటి హామీలు, సూపర్ సిక్స్ అమలు, లా అండ్ ఆర్డర్ లాలెస్నెస్, రాష్ట్రంలో శాంతి భద్రతల అత్యంత దుర్మార్గకరంగా శాంతి భద్రతల నాశనం. అట్ the same time రాష్ట్రంలో లక్ష నలభై మూడు వేల కోట్ల రూపాయల అప్పు ఈ సంవత్సర కాలంలో జరిగింది. అంటే ఒక సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్ల రమారమి అప్పు అంటే ఐదు సంవత్సరాలకి మీరు అప్పు చేసేది, ఐదు సంవత్సరాలకి మీరు వర్స్ట్ కేసులో కనీసం ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేటువంటి ఒక దుర్మార్గకరమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వస్తే ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? యువత ఎక్కడికి వెళ్ళాలి? ఈ సంవత్సర కాలంలో ఒక్క కంపెనీ కూడా తీసుకురాని మీరు అరే రాష్ట్ర ప్రజలకు ఏం మాట ఇవ్వగలుగుతారు? మీరు మీడియాల మీడి మీ ప్రెస్ మీట్లు పెట్టడానికి, పోటీ పడి ప్రెస్ మీట్లు పెట్టడానికి ఉన్నంత ఉత్సుకత, రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకొచ్చామని చెప్పడానికి డి డబ్బాలు కొట్టుకొని మీడియాల ముందు కూర్చొని మాట్లాడటానికి ఉన్న ఉత్సుకత, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో కానీ, ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసే విషయంలో కానీ, ఇన్వెస్ట్మెంట్లు తీసుకొచ్చే విషయంలో కానీ, కొంత కంపెనీలు క్రియేట్ చేసే విషయంలో కానీ, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసే విషయంలో కానీ కనీసం పరిజ్ఞానం లేని ముఖ్యమంత్రి, మంత్రివర్గం రాష్ట్రంలో ఆర్థికంగా సంపద సృష్టిస్తా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికంటే పదిహేను వేల కోట్లు పదిహేను శాతం ఎక్కువ ఇస్తా. ఏమంటే సంపద సృష్టించడమంటే పది సంవత్సరానికి లక్ష యాభై వేల కోట్లు అప్పు చేయటమా? సంపద సృష్టించమంటే ప్రజలకు అర్థం కావాలంట. ఆర్థిక పరిస్థితులు ప్రజలు అర్థం చేసుకోవాలి. నలభై సంవత్సరాల రాజకీయవేత్త నువ్వేం చేసావయ్యా?
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటో నీకు తెలీదా? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశామని నువ్వు, మీ మీడియా, మేము మనమే కదా రోడ్డు మీద కూర్చొని ప్రతిరోజు ప్రజల మస్తిష్కాల్లో నుంచి ఒక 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 దుర్మార్గకరమైనటువంటి ఆలోచన పెట్టింది. పది లక్షల కోట్ల రూపాయలు అప్పు జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీలంక అయిపోతుందని మీ టీవీ ఫైవ్, ఏబిఎన్, మహా టీవీలోనే కూర్చోనే కదయ్యా మాట్లాడింది మనం. మరి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు అయిందన్న సంగతి మీకు తెలీదా? ఎలా సంపద సృష్టించాలో మీకు తెలీదా? సంపదను సృష్టించే ప్రజలకు ఎలా సంక్షేమ పథకాలు ఇవ్వాలో నీకు పవన్ కళ్యాణ్కి తెలీదా? పోనీ పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయనకి స్క్రిప్ట్ రాసి కట్టు పేస్టు కట్టు ప్యాకప్ స్టోరీల్లో ఎక్కువ ఆయన బ్రతుకంతా అలాగే ఉంది కాబట్టి సమ్హౌ we can justify. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలకి క్రెడిబిలిటీ ఉండదు, ఇచ్చే హామీలకి క్రెడిబిలిటీ ఉండదు, తీసుకున్న డెసిషన్స్కి స్టాండ్ బై ఉండదు. సో ఏ రోజు ఏ పార్టీతో కలుస్తాడో, ఏ రోజు ఎక్కడికి వెళ్తారో, ఏ రోజు ఏ మాట మాట్లాడతారో, ఏ రోజు నవ్వుతారో, ఏ రోజు ఏడుస్తారో, ఆయన ఎక్కడ పెరిగాడో, ఏం చదువుకున్నాడో ఆయనకి క్లారిటీ లేదు. సో క్లారిటీ లేని సందర్భంలో రాష్ట్ర ప్రజలకు కూడా ఒక క్లారిటీ ఉంది ఆయన మీద. బట్ నలభై ఐదు సంవత్సరాల సీనియర్ పొలిటీషియన్, ఈ దేశంలోనే ఎకానమీకి సృష్టికర్తను నేను, రంగరాజన్ కంటే కూడా సృష్టికర్త నేను అని చెప్పుకునే మీకు రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి అవగాహన లేదా? రెండు వేల ఇరవై నాలుగులో పది లక్షల కోట్ల రూపాయలు అప్పయింది, మరి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వస్తే ప్రజలకి సూపర్ సిక్స్ అమలు ఎలా జరుగుతుంది అనేటువంటి దాని మీద ఒక స్పష్టత లేదా? ప్రజలకు మనం హామీలు ఇచ్చాము, దాని మీద నిలబడాలి. ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను చూసి మనకు ఓటేస్తే రేపొద్దున మనం నిలబెట్టుకోకపోతే మనల్ని చీటర్స్ అంటారు, మనల్ని బెగ్గర్స్ అంటారు, మనల్ని మోసం చేసినటువంటి మోసగాళ్ళు అని అంటారు. అవకాశం అవగాహన లేదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల మీద అవగాహన లేకుండా, రాష్ట్రంలో ఎంత ఇన్కమ్ వస్తుందో అవగాహన లేకుండా, రాష్ట్రంలో శాంతి పద్ధతి మీద అవగాహన లేకుండా, రాష్ట్రంలో అప్పెంత జరిగిందో అవగాహన లేకుండా, ఈ విధంగా దుర్మార్గకరమైనటువంటి సూపర్ సిక్స్ అమలు చేసేటువంటి విధానానికి ప్రజలు మాకు స్పష్టతగా మద్దతు ఇవ్వండి అని చెప్పి మద్దతు తీసుకొని ఈరోజు రాష్ట్ర ప్రజలను మోసం చేస్తుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం కాలం పరిపాలనని నేను ఖచ్చితంగా ఒక fraud ruling, it's nothing but a fraud ruling. ఇది ఖచ్చితంగా నయవంచన పరిపాలన, నయవంచన పరిపాలన చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని రేపు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మా కార్యకర్తలందరూ కూడా నయవంచన పరిపాలన వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ప్రతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు కూడా పాలాభిషేకం చేయమని మేము మా పార్టీ నుంచి పూర్తి స్థాయిలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా ప్రతి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ నయవంచన పరిపాలన మీద పూర్తి స్థాయిలో మేము అవకాశం పూర్తి స్థాయిలో మేము బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పాల పాలాభిషేకం చేసి ఈ పరిపాలన చేసినటువంటి పరిపాలకుల మనసుల్ని మలినాల్ని కడగమని బాబాసాహెబ్ అంబేద్కర్ను కోరబోతున్నాం. అండ్ చివరిగా ఎస్సీ ఎస్టీలు సంక్షేమం, ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక హామీ ఎస్సీ ఎస్టీలకి యాభై ఏళ్ళకే పెన్షన్ మంజూరు పెన్షన్ మంజూరు ఇచ్చారా? నాకు తెలియదు మరి ఇచ్చారా లేదు. సప్లా నిధులు వారి అభివృద్ధికే ఖర్చు చేస్తాం. I don't know. Sub plan నిధులు మరి వాళ్ళ అభివృద్ధికి ఖర్చు చేస్తున్నారా, ఖర్చు చేయటం లేదా? మరి రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో మరి సప్లా నిధులు ఎంత కేటాయించారు? రమారమి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల సప్లాన్ను కేటాయించాల్సినటువంటి దాంట్లో కనీసం కనీసం మూడు వందల కోట్ల రూపాయలు కేటాయించాల. ఏం మాట్లాడుతున్నారు నాయకులు? ఏం మాట్లాడుతున్నారు? ఎస్సీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు? ఎస్టీ నాయకులు ఏం మాట్లాడుతున్నారు? చంద్రబాబు, నారా లోకేష్ ఎక్కడైనా సరే ఆయన బూటు మీద ఒక చిన్న మరక పడుతుందేమో అని మరక కోసం ఈ ఎస్సీ ఎస్టీ ప్రజాప్రతినిధులందరూ కూడా ఆ బూటు తొందర తొందరగా పాలిష్ చేసేద్దాం నాకుతోటని ఎదురు చూసేటువంటి ఒక దుర్మార్గకరమైన పరిస్థితుల్లో నారా లోకేష్, చంద్రబాబు నాయుడు బూట్ల దగ్గర బానిసలుగా తిరుగుతూ ఉన్నారు ఇలా ఈ నాయకులందరూ. దీని గురించి మాట్లాడరు. ఏ ఏ సందర్భంలో అయినా సరే వాళ్ళ బూటు మీద ఒక చిన్న మరక పడుతుందేమో, ఆ మరకని నాలుగుతోటి శుద్ధి చేద్దామని చూసేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ఒక అంబేద్కరిజాన్ని తాకట్టు పెట్టేదానికి నిజంగా ఎస్సీ నాయకులందరూ కూడా, మరి ముఖ్యంగా మాల నాయకులు, ఈ మాల నాయకులు జాకీల నాయకులు లేపుతారు. వీళ్ళు వీళ్ళు చేసే దాష్టికాలకి నిజంగా మళ్ళీ మొదలు పెట్టడం మాత్రం జై భీమ్ అని మొదలు పెడతారు. నేను ఒకటే మాట చెప్తున్నా, దయచేసి నారా లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు, వీలైతే పవన్ కళ్యాణ్ అంటే మీకు పడదాలేమో నాకు తెలియదు, కానీ ఈ ఈ వీళ్ళ మీద ఎక్కువగా దుమ్ము పడాలని మాత్రం మీరు కోరుకోండి. వీళ్ళ కాళ్ళ దగ్గర కూర్చున్నప్పుడు మీరు దేవుడా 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 వీళ్ళ కాళ్ళ మీద దుమ్ము పడితే బాగుండు, నాలుగుతో శుద్ధి చేద్దామని రెడీగా ఉండండి. వీలైనంత తొందరలో వీలైనంత ఎక్కువగా వాళ్ళ కాళ్ళ దగ్గర దుమ్ము పడాలని, వాళ్ళ బూట్ల మీద దుమ్ము పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు అదే రైట్ ప్లేస్. దయచేసి జేబీ అని మాత్రం మీరు మాట్లాడకండి. మీరు ఇంకా వేరేది ఏదైనా మాట్లాడుకోండి. మీరు ఈ మాట మాట్లాడి వాళ్ళ బూట్లు నాకే కార్యక్రమం మాత్రం చేయొద్దని నేను కొంతమంది దళిత నాయకులకి, కొంతమంది ఈ కులాల్లో పుట్టినటువంటి నాయకులకు నేను సలహా ఇస్తున్నా. ఏ ఏజెన్సీ ఏజెన్సీ ఆదివాసీ ఉపాధ్యాయుల నియామకం జీఓతి పునరుద్ధరణ. నేను ట్రైబల్ ఇది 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 పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కామన్గా రిలీజ్ చేసిన మేనిఫెస్టోను నేను చదువుతున్నా. రాష్ట్ర ప్రజలందరూ గమనించండి, ఇది నా సొంత కవిత్వం కానే కాదు, ఇది ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి జాయింట్గా ఇచ్చినటువంటి రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో. సో మేనిఫెస్టోని అమలుపరచకపోతే, మేనిఫెస్టోని ఇచ్చినటువంటి హామీలను అమలుపరచకపోతే, ఇచ్చినటువంటి ప్రామిసెస్ని నిర్వర్తించకపోతే వాళ్ళని చొక్కా పట్టుకుని రోడ్డు మీదకి లాగి కూర్చోబెట్టి ఎందుకురా మీరు ఇచ్చినటువంటి హామీలు అమలుపరచరు బొక్క పక్కిరని మాట్లాడే హక్కు ప్రజలకు ఉంది. ప్రజల తరపున మాట్లాడే హక్కు నాకుంది.